అందరికీ నమస్కారం. ఇది పల్నాడు జిల్లా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని నకిరేకల్ పోలీస్ స్టేషను. ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు మా సిఐ గారి ఆధ్వర్యంలో, అంటే సత్తెనపల్లి రూరల్ సర్కిల్ పరిధిలోకి వస్తుంది ఇది. పక్కన ఉన్నారు కిరణ్ గారు. వారి ఆధ్వర్యంలో, వారి సూపర్వైజింగ్ మేరకు ఈ నకిరేకల్ ఎస్ఐ గారు సురేష్ గారు సుమారు 30 లక్షలు ఖరీదు చేసే 35 మోటార్ సైకిల్ని రికవరీ చేయడం జరిగింది. ఈ వెనక ఉన్నటువంటి ఈ ఐదుగురు ముద్దాయిల ద్వారా. వీళ్ళే కాదు, ఇంకా ముగ్గురు ముద్దాయిలు కూడా ఉన్నారు దొరకాల్సిన వాళ్ళు. బట్ వీళ్ళ ఐదుగురు ముద్దాయిలు ముఖ్యంగా ఈ మున్నంగి కిషోర్ రెడ్డి, వరిశెట్టి కార్తీక్, వంగా మహేష్ రెడ్డి, తిరుమల రెడ్డి సాయి కుమార్ రెడ్డి, తెల్లగొర్ల అనిల్ కుమార్. ఈ తెల్లగొర్ల అనిల్ కుమార్ ద్వారా మాకు సమాచారం వచ్చింది. ఇతను ఒక అమ్మాయిని, అతనికి పరిచయం ఉన్న అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయిని మేము ట్రేస్ చేసే క్రమంలో ఇతను మాకు దొరికి, తద్వారా ఇన్ఫర్మేషన్ మేరకు ఈ మిగతా వాళ్ళందరినీ పికప్ చేయడం, మొత్తం అన్ని కూడా మోటార్ సైకిల్ రికవర్ చేయడం జరిగింది.